హలో అందరికీ, welcome back our channel Sanjanaswamy vlogs. నేనైతే ఇప్పుడు చిన్నోనికి ఉగ్గు తినబెడుతున్నాను. ఇంకా ఉగ్గు తినబెట్టడానికైతే ఇక్కడ స్టవ్ వెలిగించుకొని గిన్నెలో కొన్ని వాటర్ చేసుకున్నాను.
బాబాయ్కే.
వాటర్ పోసుకొని వాటిని మరిగే వరకు ఉంచుకోవాలి.
కానీ ఉగ్గు తినబెట్టాలి ఇప్పుడు ఏడికి పోతున్నాం?
ఆ నీటిని మరగనివ్వాలన్నమాట. మరిగిన తర్వాత గోరువెచ్చగా అయిందాక ఉంచాలి. మళ్ళీ వాటర్ బాయిల్ అవ్వనివ్వాలి. మామూలుగా వేడి చేసి కలపకూడదు. వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. నేనైతే చిన్నోనికి ఇది వీటాపిల్ చెర్రీ cerlac Nestle వాళ్ళది యూస్ చేస్తున్నాను. ఈ సెర్లాక్ని 6 to 8 months పిల్లలకైతే యూస్ చేస్తారు. తర్వాత ఇంకా వేరే వేరే ఇంగ్రీడియంట్స్ తోటి ఉంటాయి. ఇంకా ఇప్పుడు వీడికైతే 9 months. So 6 to 10 months వరకు అయితే 3 స్పూన్స్ ఫీడ్ చేయాలి పిల్లలకి. ఇంకా నేను 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను చిన్న బౌల్లో. ఇప్పుడు వాటర్ అయితే మరిగిపోయాయి. ఇంకా చల్లారేంత వరకు వెయిట్ చేసి తర్వాత ఇలా వాటర్ అయితే ఆ సెర్లాక్లో పోసుకొని మెల్లిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇట్లా లంప్స్ అనేవి ఉండకుండా మెల్లిగా కలుపుకోవాలి నిదానంగా.
ఆయన చూడు.
ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మామూలుగా 6 మంత్స్ పిల్లలకైతే కొంచెం లిక్విడ్గా ఉండాలి. మరీ ఎక్కువ ఇట్లా వాళ్ళు సాలిడ్స్ మరీ ఎక్కువగా తీసుకోలేరు కాబట్టి చిన్న పిల్లలకైతే లిక్విడ్గా తీసుకోవాలి. కలుపుకునేటప్పుడు కొంచెం లూజ్గానే కలుపుకోవాలి, ఎందుకంటే అది చల్లారేలోపు మళ్ళీ గట్టి పడుతుంది కదా.
ఇంట్లో ఉందా?
సో ఇంకా మనం కలుపుకునేటప్పుడు అయితే లూజ్గా కలుపుకోవాలి.
ఏం టీ షర్ట్?
ఇప్పుడు వీడు 9 మంత్స్ కాబట్టి కొంచెం సాలిడ్ ఉంటే మింగనికి ట్రై చేస్తున్నాడు.
బ్లాక్ టీ షర్ట్ ఇంట్లో ఉంది అనుకుంటా. బ్లూ పిండేసిన.
సో నేను కొంచెం గట్టిగానే కలుపుతాను.
ఆయన చూడు ఏం పని చేస్తున్నా.
చిన్న పిల్లలు 6 మంత్స్ పిల్లలైతే కొంచెం లిక్విడ్ లాగానే కలుపుకోండి. మళ్ళీ చల్లారిన తర్వాత అది కొంచెం గట్టి పడుతుంది. మీ పిల్లలు ఏ విధంగా తింటారో అలా అయితే ఇలా ఈవెన్గా కలుపుకోవాలి, మంచిగా ఏ ఉండలు లేకుండా. ఇంకా పిల్లలకి ఉగ్గు తినబెట్టాలంటే ఫస్ట్ వాళ్ళు ఒక 2 అవర్స్ ముందు నుంచి ఏం పాలు అనేది తాగకూడదనమాట. మదర్ దగ్గర వాళ్ళు పాలు తాగకుండా ఖాళీగా ఉంచాలి. బాగా కొత్త ఫుడ్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు పిల్లలకి మనము ఇట్లా బాగా పాలు ఇచ్చిన కొద్దిసేపటికే food feed చేయొద్దన్నమాట.
A for apple, B for ball, C for cat, D for dog.
ఇంకా కొద్దిసేపటి తర్వాత ఒక 2 అవర్స్ పాలు ఇవ్వకుండా బాగా ఆకలి హంగ్రీగా ఉన్నప్పుడైతే పిల్లలు దబా దబా తినేస్తారు, ఆ టేస్ట్కి అలవాటు పడిపోతారు.
Dhaniya, ఆచ్లమ్మ, ఓలమ్మ.
తొందరగా అయిపోవాలని గబగబా అయితే పెట్టొద్దు, ఎందుకంటే వామిటింగ్ చేసుకుంటారు పిల్లలు.
అయ్యో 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 అయ్యో, బొమ్మాయి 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 బొమ్మాయి.
ఇంకా మా చిన్నోన్న అయితే మంచిగా కాళ్ళ మీద పడుకోబెట్టుకొని, మన అమ్మ ఇప్పుడు అంటే అందరూ హై చైర్స్ తెచ్చి దాంట్లో కూర్చోబెట్టి తినబెడతారు కదా.
అలా కాకుండా ఇప్పుడు మన అమ్మ వాళ్ళు కాళ్ళ మీద వేసుకొని తినిపించినట్టే తినిపించాలి.
కన్నయ్య, వెరీ గుడ్ బాయ్.
నేనైతే ఇద్దరు పిల్లలకి అలాగే తినిపించిన. ఇంకా మా చిన్నోడైతే ఆట ఆడుకుంటూ ఉగ్గు మంచిగా తినేస్తున్నాడు.
ఏం చూస్తున్నావు? ఫోన్ చూస్తున్నావా?
ఇంకా పిల్లలు తినేటప్పుడు మారాం చేస్తారు, కాకపోతే వాళ్ళని ఆడిపించుకుంటూ ఏదేదో చెప్పుకుంటూ తినబెట్టాలి.
అమ్మ ఏం పెట్టిందని చూస్తున్నావా?
నేనైతే మా చిన్నోళ్ళకైతే ఏ ఫర్ యాపిల్ ఇంకా అన్ని పాటలు పాడుకుంటూ చెప్తాను. ఏదన్నా బొమ్మ చేతికిస్తే కూడా మంచిగా ఆడుకుంటూ తింటాడు.
గన్తో ఎవరిని పేల్చేస్తావు? ఏమైతావు నువ్వు? పోలీస్ అవుతావా? పోలీస్ తోటి పోలీస్ అయి గన్ను పేలుతావా?
బాగా ఆకలిగా ఉన్నప్పుడు తినబెట్టాలి. కొంచెం మళ్ళీ ఏడవగానే కొంచెం గ్యాప్ ఇస్తాను.
చీ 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 చీ. అమ్మో,
ఇంకా కొంచెం సేపు ఇచ్చి అయితే గ్యాప్ ఇచ్చి ఆడిపించుకుంటూ అయితే తినబెడతాను.
ఓలమ్మ, ఓలే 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 ఓలే. అచ్చి అమ్మా, గన్ను పేలిందిరా.
ఎక్కువ 1 2 3 అని చెప్పుకుంటా 3 కౌంట్ చేసేలోపు పిల్లలు స్మైల్ చేస్తారు. ఇంకా స్మైల్ చేసినప్పుడు మనము ఫీడ్ చేస్తుంటే మంచిగా తింటూ ఉంటారనమాట.
వాటర్ బాటిల్
చిన్నోడైతే బాగా ఆట ఆడుకుంటూ తింటున్నాడు బొమ్మలతోటి. ఇలా మధ్య మధ్యలో వాటర్ వేస్తాను, ఎందుకంటే వాళ్ళకు నాలుకకి ఇట్లా అంటుకుపోకుండా. ఒక ఎక్కువ తాపొద్దు, ఎక్కువ తాపితే మళ్ళీ పిల్లలు వామిటింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇంక ఇట్లా 2-3 డ్రాప్స్ వేస్తుంటే చాలా బాగా తినేస్తారు, మంచిగా ఆడుకుంటారు.
చిరాకు లేచినా
మా కన్నయ్య అయితే నిద్రకు వచ్చేసినాడు.
నీకు అదే అన్నా.
ఇంకా వాడికి బాగా నిద్ర వస్తున్నది. కొంచెం లేట్ అయింది ఈరోజు తినబెట్టడము. 6:30కే అట్లా తినబెట్టాలి, కాకపోతే ఈరోజు 7 అయింది ఇంట్లో పనుల వల్ల. ఇంకా వాడికి నిద్ర వచ్చేస్తుంది, తినేస్తున్నాడు ఆయన ఆకలి మీద ఉన్న. నేను ఒక 2 అవర్స్ ముందు వరకు పాలిచ్చిన తర్వాత ఇంకా నేనేం తినబెట్టను. ఒక 2 అవర్స్ అట్లే ఉంచుతా. బాగా ఆకలి మీద ఉన్నప్పుడే తినబెడతా, అప్పుడైతే మంచిగా తింటాడు. ఇలా కాళ్ళ మీద వేసుకున్నప్పుడు ఇంకా మనకి టార్గెట్ ఫుడ్ అయిపోవాలి, తినబెట్టాలి, ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకోవాలని కాకుండా పిల్లలు ఈజీగా తినేటట్లు, వాళ్ళు ఆడుకుంటూ హ్యాపీగా తినేటట్టు చేయాలి.
ఆచి ఆచి ఆచి.
నేను మంచిగా ఆట ఆడిపించుకుంటా బొమ్మలతోటి ఏదన్నా కథలు చెప్పుకుంటా అయినా తినబెడితే హ్యాపీగా తింటారు, పిల్లలు పడుకుంటారు.
నిద్రలు వస్తున్నాయే చిటి పాపకి, చిటి పాపకి నిద్ర వస్తుంది,
కొందరు చేస్తుంటారు కదండి పప్పులతోటి అలా, వీడికి కొంచెం అలా చేశాను, ట్రై చేసా.
నిద్రలు వస్తున్నాయి.
బట్ కాకపోతే వీడికి డైజెషన్ ప్రాబ్లం, అంటే సరిగ్గా అరగలేదు.
ఓలమ్మ, కింద
అందరికీ ఒకలాగా ఉండదు కదా. ఇంకా వీడికి అరగకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది మోషన్ వెళ్ళడానికి, బాగా తంసేవాడమంట.
నిద్రలు వస్తున్నాయా? నిద్రలు వస్తున్నాయా బంగారు పాపకి? అయ్యో నీ గన్ను.
ఇంకా సరే ఇబ్బంది అవుతుంది ఏం కాదులే, ఇంకా ఈ 10 మంత్స్ పడే వరకు ఇదే
వామ్మో! వీడు.
cerlac చేస్తున్నావా?
పెడదాం అనేసి నేను cerlac డబ్బానే యూజ్ చేస్తున్నాను.
ఓ ఓ ఓలే ఓలే.
<laughs>
పెద్దోడికి కూడా అప్పుడు అట్లే అయితే వాడికి కూడా 10 మంత్స్ వరకు సెర్లాకే పెట్టిన. ఇంకా 10 మంత్స్ తర్వాత కిచిడి ప్రిపేర్ చేశాను.
ఇక కన్నయ్య అమ్మ
ఇలా అప్పుడప్పుడు కొంచెం రాగులతోటి
హ్మ్.
కిచుం.
ఇట్లా బయటికి పెడతాను. మొత్తం ఇదే కాకుండా రాగులు ముందు రోజు నానబెట్టి మళ్ళీ నెక్స్ట్ డే ఇలా మిక్సీ పట్టి ఆ రాగి పాలతోటి జావలాగా చేస్తాను, అది చేస్తాను.
అవునా?
ఇంకా రవ్వతో చేస్తాను, అప్పుడప్పుడు బియ్యంతో ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా చేసి పెడతాను అనమాట. అవి బాగానే తింటాడు. ఇంకా అది ఇది పెడతాను. ఇంకా మీరు కూడా ఏం పెడతారో కామెంట్ చేయండి. మెయిన్ పిల్లలకు పెట్టేటప్పుడు కాలకుండా చూసుకోండి, వాళ్ళకి తెలియదు కదా, ఏడుస్తారు. సో పిల్లలకి ఫీడ్ చేసేటప్పుడు చల్లారాకే, తొందర ఏం లేదు. పిల్లలకి నిదానంగా తినిపించి హ్యాపీగా పని చేసుకోవచ్చు. వాళ్ళు హ్యాపీగా తిని పడుకుంటే మనము ఏ డిస్టర్బెన్స్ లేకుండా పని చేసుకోవచ్చు. మన వర్క్ కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది కదా.
ఒరే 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 ఒరే.
మా కన్నయ్య కూడా ఉగ్గు అయితే తినేసాడు. పాపం వాడికి చాలా నిద్ర వస్తున్నది. ఇంకా సరే తిను తిను అని నేనే ఇంకా జో కొట్టుకుంటా ఆడిపించుకుంటా కథలు చెప్తుంటే హ్యాపీగా తినేస్తున్నాడు, మింగుతున్నాడు. ఇంకా ఈరోజు అయితే చాలా బాగా తిన్నాడండి. మారం చేస్తారు చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు కాళ్ళ మీద ఒక్క దగ్గర, వాళ్ళు కాళ్ళు వచ్చిన వాళ్ళు అక్కడిక్కడ పరిగెడుతూనే ఉంటారు కదా, ఒక దగ్గర ఉండరు కదా.
ఇద్దరు ఇంకోటి కూడా.
ఇంకా ఆడిపించుకుంటూ కథలు చెప్పుకుంటూ మా వాడికి ఎక్కువ 1 2 3 అని కౌంట్ చేస్తాను. 3 అనగానే స్మైల్ చేస్తాడు, వాడికి నేను ఫీడ్ చేస్తూ ఉంటాను. ఇలా అయితే బాగా ఆడుకుంటాం మేము. ఇంకా లాస్ట్లో అయితే వాటర్ తాపుతాను. మనము సాలిడ్స్ ఇస్తున్నాం కాబట్టి వాటర్ అయితే కంపల్సరీ బాగా తాపాలి, లేదంటే ఇబ్బంది అవుతుంది, వాతం చేస్తుందంట. సో మీరు కూడా బాగా తాపండి, సమ్మర్ కదా. ఇంకా పిల్లలైతే మా చిన్నోడైతే నైట్లో కూడా లేచి వాటర్ తాగుతున్నాడు పాలకు బదులు. కాబట్టి మీరు కూడా పిల్లలకి మధ్య మధ్యలో నీళ్ళు తాపించండి.
సరే సరే.
మా కన్నయ్య ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పాపం అప్పటికే వాడికి నిద్ర వచ్చేసింది. చూడండి మొత్తం కళ్ళు మొత్తం చిన్నగా అయిపోయినాయి. ఇంకా కన్నయ్య అయితే బజ్జుంటున్నాడు. మీ పిల్లలు కూడా మంచిగా తినేసి హ్యాపీగా బజ్జుంటారు. ఇలాగే తినిపించండి. Bye bye. Kannayya అయితే బజ్జుకున్నాడు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.
బాబాయ్.